పునరావాస కాలనీలో కనీస సదుపాయాలు లేక పోలవరం నిర్వాసితులు అవస్థలు పడుతున్నారు. గోదావరికి వరదలు రావడంతో 2022లో ఉన్న పలంగా గ్రామాలు ఖాళీ చేయించిన YCP ప్రభుత్వం సదుపాయాల కల్పనను గాలికొదిలేసింది. వైద్య సదుపాయం కూడా లేకపోవడంతో అత్యవసర వేళల్లోనూ తీవ్ర వ్యయ ప్రయాసల కోర్చాల్సి వస్తోంది.
గోదావరికి ప్రమాదకర స్థాయిలో వరద వస్తోందంటూ పోలవరం ముంపు గ్రామాల ప్రజల్ని మూడేళ్ల క్రితం హుటాహుటిన గ్రామాలు ఖాళీ చేయించింది YCP ప్రభుత్వం. పునరావాస కాలనీల్లో సకల సదుపాయాలు ఉన్నాయని నమ్మబలికింది. అధికారుల మాటలు నమ్మి అన్నీ వదులుకుని ఎక్కడో దూరాన ఉన్న పునరావాస కాలనీలకు చేరుకున్నారు. వచ్చి మూడేళ్లైనా రోడ్లు, వైద్యం వంటి కనీస సదుపాయాలు లేక ఇబ్బందులు పడుతున్నారు. ఉండేందుకు ఇళ్లు తప్ప చేసేందుకు పనుల్లేక దిక్కుతోచని స్థితిలో గడుపుతున్నారు. తాత్కాలిక ఆసుపత్రిలో వైద్యులు, సరైన మందులు అందుబాటులో లేవు. ఏదైనా జబ్బు చేస్తే ఎక్కడో ఉన్న జంగారెడ్డి గూడానికి వెళ్లక తప్పటం లేదు. రోడ్లు గుంతలు తెరడంతో ఎక్కువ మొత్తం ఇస్తే కాని ఆటోవాలాలు రావడం లేదని బాధితులు వాపోతున్నారు.
మేము ఇక్కడికి వచ్చి 3 సంవత్సరాలు అవుతుందండి. ఇక్కడ రోడ్లు సరిగ్గా లేకపోవడం వల్ల మాకు చాలా ఇబ్బంది అవుతుంది. ఎక్కడికైనా బయటికి వెళ్ళాలన్నా. మా పాపకు బాగా జ్వరం వచ్చిందండి మొన్న. జ్వరంతో ఉంటే ఇక్కడ చూపించాం, కానీ తగ్గలేదు. డాక్టర్లు లేక నర్సులు ఉన్నారు కానీ ఇచ్చారు కానీ మెడిసిన్ తగ్గలేదు. దానివల్ల మేము బయటికి వెళ్ళి చూపించుకున్నాం ప్రైవేట్ హాస్పిటల్లో. వెళ్ళమండి, కానీ ఇక్కడ డాక్టర్ లేకపోవడం వల్ల మేము బయటికి వెళ్ళాల్సి వచ్చింది. తాడవాయి కానీ జంగారెడ్డిగూడెం కానీ వెళ్ళాలండి. ఇక అలాగే ఇబ్బంది పడుకుంటూ వెళ్తున్నాం. ఆటో 500 600 అడుగుతున్నారు. జంగారెడ్డిగూడెంకి 600 అండి ఛార్జ్. అదే ఇక్కడ ఉంటే కొంచెం హాస్పిటల్లో డాక్టర్ ఉంటే కరెక్ట్గా ఇక్కడ చూపించుకునే వాళ్ళు.
ఒంట్లో బాగా జ్వరం వస్తుంది. ఆ జ్వరం వల్ల ఇక్కడ డాక్టర్ లేక ప్రైవేటుగా చూయించుకున్నామండి. పరీక్షలు చేశారు, రక్త కణాలు తగ్గిపోయినాయి అన్నారు. లేరండి ఇక్కడ కాలనీలు డాక్టర్ గారు లేరు. ఇక మేము వచ్చిన కాడ నుంచి ఇక 3 సంవత్సరాలు అవుతుందండి, లేరు. ఇక ఇట్లే ఒకవేళ గవర్నమెంట్కి అస్సలు లేకపోతే ఇబ్బంది పడుకుంటే తాడవాయి వెళ్ళవలసి వస్తుంది. ఖర్చు అవుతుందండి. ఆటోకి వెళ్ళాలన్నా దేనికి వెళ్ళాలన్నా ఖర్చు అవుతుంది. మరి ఇబ్బందులు, రోడ్లు లేవు, ఏమి లేవు.
జ్వరం వచ్చినా ఆటో కావాలి, ఆటో కావాలంటే 500 అడుగుతారు. 500 కావాలంటే ఇక్కడ మా పనులు లేవు. ఏదో ప్రైవేట్ హాస్పిటల్ తిరుగుతున్నాను, ఆర్ఎంపీ దాకా తిరుగుతున్నాను. ఆయన ఆ డబ్బుల కోసం ఒక ఇంజక్షన్ మాత్రం 300 అడుగుతాడు. ఆ 300 తగ్గదు. 2 రోజులు 3 రోజులు ఎక్కువ చేయటం కానీ తగ్గటాలే. జంగారెడ్డి పోతే అక్కడ పోతే ఒక పరీక్షలో రక్త పరీక్ష, ఒంటిల పరీక్ష చేయాలంటే ఒక టెస్ట్కి 1200 ఇట్లా అడుగుతారు. ఒక 5-6 వేలు అవుతున్నాయి. ఇక్కడ ఉంటే దాటర్ ఉంటే ఖర్చు తగ్గింది కానీ నడిజా మీద వస్తున్నాయి. ఇక్కడ దాటలేడు. నడిజా మీద పోవాలంటే నడిజా మీద పోతే అక్కడ ఆ దాటర్ కూడా ఉండదు అప్పుడు అందుబాటులో.
ముంపు మండలాలైన వేలేరుపాడు, కుక్కునూరుకు చెందిన వందలాది కుటుంబాలు ఏలూరు జిల్లా శ్రీరామపురంలో ఏర్పాటు చేసిన పునరావాస కాలనీలో నివాసముంటున్నాయి. కాలనీలో 30 పడకల ఆసుపత్రిని ప్రతిపాదించినా అది పునాదుల దశ దాటలేదు. ఓ ఇంట్లో తాత్కాలికంగా ఏర్పాటు చేసిన పీహెచ్సీలో సెలైన్ ఎక్కించే స్టాండ్ కూడా లేదు. గోడలకు బాటిల్ తగిలించి పని కానిస్తున్నారు. కేవలం ఒక నర్సు మాత్రమే విధులు నిర్వర్తిస్తున్నారు. ఏ జబ్బు చేసినా వేలకు వేలు ఖర్చు చేయాల్సి వస్తోందని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
కానీ మొన్న అట్టపోతే బస్సులో జారి కింద పడితే అది ఏరు తొలిసి వచ్చింది, అది వాసింది. ఏదైనా వైద్యకానికి చేపిస్తాను పోతే అక్కడ సౌకర్యం లేదు. మా ఆవిడకి బాగాలేదు, భద్రాచలం హాస్పిటల్లో డబ్బులు పెట్టి వైద్యం చేపిస్తాను, ఆమలేదు. ఆర్ఆర్ పర్లేదు, ఏం పర్లేదు, ఇక్కడ దోలేరు ఎంఆర్ఓ గారు మీరు పోయినా ఏమంటే డబ్బులు కొడతాం అన్నారు. డబ్బులు కొట్టడం 3 సంవత్సరాలు మేము కూలి పని పోవటానికి కూడా రాలేదు, తినడానికి తినలేక చస్తాను, ఇక బతకలేక బతుకుతాను, ఇక అప్పులు పోయి. ఆడుంటే ఏదో కూలి పని ఉండేది, ఇక్కడ కొత్త ఏరియా అయింది, ఏది ఆర్ఆర్ పర్లేదు, ఏం పర్లేదు, ఏం చేస్తాం మరి.
ఈ సౌకర్యాలన్నీ ఉండాలండి. ఇది పెద్ద ఊరు, పెద్ద కాలనీ, పెద్ద ఊరు కాబట్టి 600 గడప కాబట్టి ఇక్కడ ఎంబీబీఎస్ డాక్టర్ కావాలి. ఒక టెంపరీ హౌస్లో అన్నీ ఉండేటువంటి సౌకర్యం కావాలి. బెడ్లు కానీ, ఆ బల్లలు కానీ, ఆ మెడిసిన్ సంబంధించిన మెటీరియల్ కానీ, టాబ్లెట్లు కానీ అన్నిటికీ సౌకర్యం బాగుంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ధైర్యంగా ఉంటుంది.
రోడ్లకు మరమ్మతులు చేసి పీహెచ్సీలో వైద్యుల్ని నియమించాలని పునరావాస కాలనీవాసులు కోరుతున్నారు.